మనకి ఉన్న విఘ్నాలన్నింటినీ తొలగించే విఘ్నేశ్వరుడు ఆయన. విష్ణువుకి అతి ప్రీతికరమైన పత్రంగా పూజలు అందుకుంటున్న సౌభాగ్యప్రదాయని ఆ తులసిమాత. అట్లాంటి తులసిమాత వినాయకుడికి శాపం ఇచ్చారా? ఆ శాపాన్ని వినాయకుడు స్వీకరించాడా? ఇప్పుడు తెలుసుకుందాం. ఒకానొక సమయంలో గంగానది తీరాన స్వర్ణ నవరత్నమైన ఆభరణంతో అలంకరించుకున్న వినాయకుడు ధ్యానం చేయసాగారు. ఆ గంగానది ఒడ్డుకు మహారాజు పుత్రిక అయిన తులసి వచ్చింది. చూడటానికి ఎంతో అందంగా ఉన్న ఆ వినాయకుడిని చూసే ఆమె ఆకర్షితురాలైంది. సంశయంగా ఆ ఉండబట్టలేక ధ్యానం చేస్తున్న వినాయకుడి వద్దకు వెళ్లి తనను పెళ్లి చేసుకోవాల్సిందిగా కోరింది. అందుకు ఆ వినాయకుడు తను బ్రహ్మచారినని, తనకు తులసిని వివాహం చేసుకునే ఆలోచన లేదని తెలిపారు. దాంతో కోపానికి గురైన తులసి వినాయకునికి, నీవు బ్రహ్మచారిని అంటున్నావు కనుక నీకు ఇష్టం లేని వివాహం జరుగుతుంది, నువ్వు ఒకరితో కాదు నీవు రెండు వివాహాలు చేసుకుంటావు అని శపిస్తుంది. దానితో వినాయకుడికి కోపం వచ్చి, నీవు నాకు ఇష్టం లేని వివాహాలు జరుగుతాయని శపించావు కాబట్టి నీకు రాక్షసుడితో వివాహం జరుగుతుందని తులసిని శపిస్తారు.